ఈ చాతుర్మాస్య చివరి అమావాస్య చాతుర్మాస్య దీక్ష తీసుకున్న వారికి ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత మహాత్యం యొక్క ఆ శక్తి, ఆ మహాశక్తి కూడా వారికి ఆవిర్భావమై వారి దీక్షాకలము, వారి తపఫలము శీఘ్రమే అందరికీ సంపూర్ణ ఆరోగ్యము, అష్టైశ్వర్యము, సమస్త మానసిక శారీరక ఆత్మిక దోష నివారణ జరిగి అందరు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యవంతంగా జీవించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ ఆవుతులను సమర్పిస్తున్నాము. నిత్య ఉదయకాలీన ప్రత్యేక సత్యనారాయణ స్వామి యొక్క వ్రత మహత్య మంత్రములు, వాటి ప్రయోజనము. ఓం చెప్పండి.
ఓం అగ్ని వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పప్రవీమి తచ్చకేయం తేన రుద్యాస విదమహామృత సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః.
ఇదమగ్నయే ఇదం నమమ.
ఓం వాయు
వాయో వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస ఇదమహమనృతాత్ సత్యముపైమి స్వాహా.
తత్తే
ఓం స్వాహ.
ఇదం వాయవే ఇదం నమమ.
ఇదం వాయవే ఇదం నమమ.
వ్రతపతే.
ఓం సూర్యావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచకేయం తేన రుద్యాస మిదమహమనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ. ఇదం చంద్ర ఇదం సూర్యాయ ఇదం నమమ.
ఇదం సూర్యాయ ఇదం నమః.
ఓం చంద్రావ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే పప్రవీమి తచ్చకేయం తేన రుద్రాస ఇదమహామృత సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం చంద్రాయే ఇదం నమః.
ఇదం చంద్రాయ ఇదం
ఓం
ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం
నమమ.
ఓం వ్రతానాం వ్రతపతే వ్రతం చరిష్యామి.
చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం తేన రుద్యాస మిదమహమనృతాత్ సత్యముపైమి స్వాహా.
ఓం స్వాహ.
ఇదం ఇంద్రాయ
ఇదమింద్రాయే
ఇదమింద్రాయ
వ్రతపతయే నమః.
వ్రతపతయే ఇదం నమమ.
వ్రతపతయే ఇదం నమమ. పరమేశ్వర ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో ఈరోజు మన నవ్యమ్మ గారు వచ్చారు. నవ్య నవ్యమ్మ గారు ఇప్పుడు ఆరో మంత్రం, ఏడో మంత్రం.
ఇంకా ఇంకా ఉన్నాయి గురువు గారు.
అవును అవును ఉన్నాయి. అమ్మ ఉన్నాయి ఉన్నాయి.
ఓం అగ్నే వ్రతపతిష్యామి తచ్చకేయం తన్నే రాజ్యతాం ఇదమహాం అమృతాత్ సత్యముపైమి స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమమ.
ఇదమగ్నయే ఇదం నమమ. ఏడో మంత్రం.
ఓం వ్రతేన దీక్షమాప్నోతి దీక్షయాప్నోతి దక్షిణ దక్షిణా శ్రద్ధమాప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం యజ్ఞాయే ఇదం నమమ.
ఇదం యజ్ఞాయ ఇదం నమమ.
ఓం స్తుతామయా వరదా వేదమాత ప్రచోదయంతాం పావమాని ద్విజానాం ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రజతా బ్రహ్మలోకం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం గాయత్రీ ఇదం నమమ.
ఇదం గాయత్రీ ఇదం నమమ.
ఓం వసోః పవిత్రమసి శతధారం వసోః పవిత్రమసి సహస్రధారం దేవస్వా సవితా
సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్త్వా కామదుక్షః స్వాహ. ఓం స్వాహ.
ఇదం సవిత్రే
ఇదం సవిత్రే ఇదం నమమ.
ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం దుస్వప్ననాశనం ఏ ఇదం నమమ. ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం పూషాది మంత్రోక్తాయే ఇదం నమమ.
ఇదం పూషాది మంత్రోక్త ఇదం నమమ.
ఓం స్వాహ.
ఓం స్వాహ.
ఇదం ఆపయే ఇదం నమమ. ఓం
ఇదమాపయే ఇదం నమమ. ఓం స్వాహ. ఇదం వాస్తోష్పతయే ఇదం నమమ.
వాస్తోష్పతయే ఇదం నమమ. ఓం యదస్య కర్మణోత్యరీరిచం యద్వాన్యూనమిహాకరం అగ్నిష్టత్పిష్టకృద్విద్వా సర్వం శిష్టం సుహృదం కరోతు మే. అగ్నయే శిష్టకృతే సుహూతహుతే సర్వప్రాయశ్చిత్తాహుతీనాం కామానాం సమర్దయిత్రే సర్వాన్నః కామాన్ సమర్దయ స్వాహ.
ఓం స్వాహ.
ఇదమగ్నయే శిష్టకృతే ఇదం నమమ.
ఇదమగ్నయే శిష్టకృతే ఇదం నమమ. ఓం స్వాహ.
ఇదం ప్రజాపతయే ఇదం నమః. ఓం స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓం అగ్నయే స్వాహ.
ఓం ఇదం ప్రజాపతయే ఇదం నమః.
అగ్నేయ స్వాహ ప్రారంభిద్దామా?
ఓం స్వాహ పూర్తయింది.
ఓం అగ్నయే స్వాహ.
ఓం స్వాహ.
ఓం సోమాయ స్వాహ.
ఓం స్వాహ.
ఓం అగ్ని సోమాభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఓం విశ్వేభ్యో దేవేభ్యో స్వాహ.
ఓం స్వాహ.
ఓం ధన్వంతర్యే స్వాహ.
ఓం స్వాహ.
ఓం కుహ్వై స్వాహ.
ఓం స్వాహ.
ఓం అనుమత్యై స్వాహ.
ఓం స్వాహ.
ఓం ప్రజాపతయే స్వాహ.
ఓం స్వాహ.
ఓం సహద్యావా పృథివీభ్యాం స్వాహ.
ఓం స్వాహ.
ఓం శిష్టకృతే స్వాహ.
ఓం స్వాహ.
ఓం సానుగాయేంద్రాయ నమః.
ఓం నమః.
ఓం సానుగాయ యమాయ నమః.
ఓం నమః.
ఓం సానుగాయ వరుణాయ నమః.
ఓం నమః.
ఓం సానుగాయ సోమాయ నమః.
ఓం నమః.
ఓం మరుభ్యో నమః.
ఓం నమః.
ఓం అద్భ్యో నమః.
ఓం నమః.
ఓం వనస్పతిభ్యో నమః.
ఓం నమః.
ఓం శ్రియై నమః.
ఓం నమః.
ఓం భద్రకాళ్యై నమః.
ఓం నమః.
ఓం బ్రహ్మపతయే నమః.
ఓం నమః.
ఓం వాస్తుపతయే నమః.
ఓం
ఓం విశ్వేభ్యో దేవేభ్యో నమః.
ఓం నమః.
ఓం దివాచరేభ్యో భూతేభ్యో నమః.
ఓం నమః.
ఓం నక్తం చారిభ్యో భూతేభ్యో నమః.
ఓం నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సర్వాత్మకృతయే నమః.
ఓం నమః.
ఓం పితృభ్య సుధాభ్య స్వధా నమః.
ఓం నమః. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ చాతుర్మాస చివరి అమావాస్య రోజు ప్రత్యేకంగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రత మహాత్య మంత్రాహుతి సమస్త జీవకోటికి, ప్రాణికోటికి, మానవకోటికి, కోటికి, అందరికీ, అన్నింటికి ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక దుఃఖం సర్వదా సర్వత్రా దూరం జ- జరిగి అందరూ సత్య వ్రత నిష్ఠులై జీవింతురుగాక. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్ర ప్రతిష్టతి. పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో శుభం భూయాత్.